టాపిక్లోకి వెళ్దామా? సార్ ఒక్కసారి ఒక్క ప్రో చిన్న బిట్ చెప్తాను, దాన్ని వినేసి టాపిక్లోకి వెళ్ళిపోదాం. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ బిట్ ఏంటంటే భయ్యా, ఏం లేదు భయ్యా, కింద సబ్స్క్రైబ్ బటన్ ఒకటి అయితే ఉంది కదా. ఇప్పుడు దాకా నా వీడియోస్ ఆల్రెడీ ప్రీవియస్గా చూసారో లేదో, చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ అనేది చేసుకుని మళ్ళీ వీడియో నా వీడియో చూస్తున్నారంటే ఆల్రెడీ నేను చెప్పిన కంటెంట్ నచ్చింది కాబట్టి మళ్ళీ ఒక చూస్తున్నారు కాబట్టి సబ్స్క్రైబ్ అనేది చేసుకుని, ఒకవేళ పాస్ట్లీ నా వీడియోస్ చూడకపోతే ఈ వీడియోని కంప్లీట్లీ వరకు చూడండి. ఎండ్లో కానీ మీకు తప్పకుండా జెన్యున్ టాక్ అనేది అలాగే మంచిగా ఇన్ఫర్మేషన్ మీకు అందిందంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసిందంటే నాకు కొంచెం సపోర్టివ్ ఉంటుంది. అండ్ టాపిక్లో విషయానికి వచ్చినట్లయితే మనకి కొరటాల శివ గారు డైరెక్ట్ చేసినటువంటి మూవీ ఇప్పుడైతే అప్కమింగ్ ట్రెండ్లో ఉన్న మూవీ ఏదంటే దేవర. ఇంక ఈ దేవరంలో ఎవరున్నారు పోయి అంత ట్రెండ్ అంటే చిన్న పిల్లలు అడిగినా చెప్తారు జూనియర్ ఎన్టీఆర్ గారు ఉన్నారని చెప్పి. ఇంక ఈ ఎన్టీఆర్ గారిని చూపించే విధానం కానివ్వండి, సాంగ్స్ కానివ్వండి, అనిరుద్ధ్ గారు ఇచ్చిన మ్యూజిక్ కానివ్వండి, వావ్ అనిపించేటట్టే ఉన్నాయి. ఇంకా కంప్లీట్లీ టాపిక్ విషయం అది కాదు భయ్యా, ఈ ఎన్డి ఈ యొక్క మూవీతో పాటు ఇంకొక మూవీ కూడా స్పైసీనెస్ యాడ్ చేసుకుంటూనే వస్తుంది, అది కూడా వార్ టూ. ఇంకా వార్ టూలో మనకి హృతిక్ రోషన్ కాదు బ్రో, ఇప్పుడు మన ఎన్టీఆర్ గారు ఎలా ఉన్నారంటే హృతిక్ రోషన్ గారు కాదు తో పాటు మనకి మల్టీ స్టారర్గా అయితే వార్ టూ అయితే డిజైన్ చేయడం అయితే జరుగుతుంది. ఇద్దరు ఇందులో రాబోతున్నారు, ఇద్దరు వన్ ఇద్దరు కలిసి ఒకే టీంలో అయితే మూవ్ అయితే మనకి ఇండియన్ వార్ టూలో అయితే చూపిపోతున్నారంట. ఇంక ఇందులో స్పైసీనెస్ ఏముంది భయ్యా అంటే ఇందులో అయితే మెయిన్లీ మనకి ఒక ఏజెంట్ రోల్లో అయితే మనకి ఎన్టీఆర్ గారు అయితే లీడ్ రోల్లో చేయబోతున్నారంట. అంటే యూనిఫామ్ లేకుండా మఫ్టీలో తిరుగుతుంటారు కదా, ఆ టైప్ స్పై క్యారెక్టర్ టైప్ అయితే మనకి ఎన్టీఆర్ గారు అయితే పోర్ట్రే చేయబోతున్నారంట. ఇంకా మన ఎన్టీఆర్ గారిని స్పై క్యారెక్టర్లో చూస్తున్నామంటే నాన్నకు ప్రేమతో ఒక సీన్ గుర్తొస్తుంది భయ్యా నాకు. ఫైట్ సీన్ని ఫైట్ని ఒక డిస్టెన్స్తో కొలిచి ప్లాన్ చేయడం అయితే ఉంటుంది నాన్నకు ప్రేమతో ఒక ఫైట్ సీన్ అనేది. సో ఆ సీన్లో చూస్తేనే మన ఎన్టీఆర్ గారిని ఒక స్పై టైప్ కానివ్వండి ఆ టైప్ ఊహించుకోవచ్చు. But including spy including training ఇచ్చి మన ఎన్టీఆర్ గారిని ఒక ఏజెంట్గా రివీల్ చేయడం అనేది వావ్ అని చెప్తాను. ఇంకా పర్టికులర్లీ ఇంక ఇందులో చూడాల్సింది ఏం భయ్యా అంటే ఏ మూవీ కన్నా కానివ్వండి ఫైట్ సీక్వెన్సెస్లో అయితే పర్టికులర్లీ మనకి షర్ట్లెస్ సీన్సెస్ అనేవి చాలా హైలైట్ అవుతుంటాయి. షర్ట్లెస్ అంటే హ్యాండ్లెస్ కాదు, షర్ట్లెస్ వితౌట్ షర్ట్ బాడీతో అయితే మనకి ఫైట్ సీక్వెన్సెస్ ప్లాన్ చేయడం అనేది హైలైట్ అవుతుంటాయి. మనకి ఎన్టీఆర్ గారిది ఒక సాంగ్లో ఒక చిన్న క్లిప్ టెంపర్ మూవీలో షర్ట్ లేకుండా కనిపించిన బిట్ కానివ్వండి, ఇప్పటికీ మంచి మంచి పోస్టర్స్ వాల్ పేపర్స్ పెట్టుకుని తిరుగుతున్నారు వాళ్ళైతే. ఇంకా హృతిక్ రోషన్ గారు గురించి చెప్పాలంటే అవసరమే లేదు, ఇంకా ఆయన బాడీ బిల్డింగ్ అనేది ఇదంతా. సో ఇద్దరికి షర్ట్లెస్ సీన్సెస్ అనేది ఒకటి ప్లాన్ చేస్తున్నారంట భయం బాగా, ఒక fifteen minutes above fight scene అనేది షర్ట్లెస్ సీన్స్తో అయితే ప్లాన్ చేయడం అయితే జరుగుతుందంట. ఒక్కసారి వచ్చి ఒక సెవెంటీ ఎంఎం స్క్రీన్ మీద అయితే ఇద్దరు మల్టీ స్టార్ అయితే మనం షర్ట్లెస్ ఫైట్ సీక్వెన్స్లో చూస్తే ఏ విధంగా ఉంటుందని చెప్పి మేబీ నేను కూడా సలార్లో అయితే ఎండింగ్ ఫైట్ సీన్ అనేది వితౌట్ షర్ట్ అని నేను అనుకున్నాను. బట్ అక్కడ టీ షర్ట్ మేబీ అట్లా పెట్టి ప్లాన్ చేసి కంప్లీట్ చేశారు. బట్ అది కూడా ఓవరాల్గా సూపర్ ఉంది. అదైతే కొంచెం మనకి బ్లాక్ థీమ్లో అయితే కనిపించడం అయితే జరుగుతుంది కాబట్టి సలార్లో అనేది మనకి ఆ విజువల్స్ అనేది తెలియదు. బట్ ఇప్పుడైతే మనకి ఒక రెడ్నెస్లో కలర్లో ఈ ఒక మూవీ అనేది రాబోతుంది వార్ టూ అనేది. అంటే అది బ్లాక్ అంటే బ్లాక్ అండ్ వైట్ కాదు, అది బ్లాక్ థీమ్లో అయితే రావడం అయితే జరిగింది సలార్ అనేది. అండ్ ఇప్పుడు వార్ టూ అనేది మనకి కొంచెం కలరింగ్ మోడ్లో అయితే బ్లాక్ కలరింగ్ మోడ్లో అయితే రావడం అయితే జరుగుతుంది. ఇద్దరిని అయితే ఆన్ స్క్రీన్ మిస్ అయితే అలా చూపిపోతుందంట. ఇంకా సో ఎగ్జైట్ అవుతున్నాను నేను ఈ విషయం చూసిన తర్వాత. ఇంకా మూవీ ఎలా ఉండబోతుంది, ఇప్పుడు లుక్స్ ఎలా ఉండబోతున్నాయి, మనకి ఆ ఇద్దరి సీన్స్ ఎలా ఉండబోతున్నాయి, హృతిక్ రోషన్ గారి ఎన్టీఆర్ గారి కాన్వర్జేషన్ సీన్స్ కానీ ఇవన్నీ థాట్స్ కూడా తక్కలేనంతగా హైలైట్ అవుతున్నాయి. సో ఈ టాపిక్స్ అన్ని మళ్ళీ ఫర్దర్గా మాట్లాడుకుందాం, ఎందుకంటే ఇంకా మూవీ అప్డేట్స్ అనేది స్టార్ట్ అవ్వలేదు కాబట్టి. మూవీ అప్డేట్స్ వస్తుంటాయి, పోస్టర్స్ రిలీజ్ అవుతుంటాయి, టీజర్స్ టీజర్స్ ట్రైలర్స్, వాము చాలా అంటే చాలా ఉంది. సో ఈ డీటెయిల్స్ అన్ని మనం ఫర్దర్గా మాట్లాడుకుంటామంటే వెంటనే ఇప్పుడు దాకా నా వీడియోలు ఏమన్నా కొత్త యూజ్ కానీ చూస్తున్న వాళ్ళైతే ఇప్పుడు దాకా చెప్పిన కంటెంట్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా కింద సబ్స్క్రైబ్ బటన్ అయితే ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. నేను చేసే ఫర్దర్ వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. పక్కన బెల్ ఐకాన్ కూడా ఆన్ ట్యాప్ చేసుకోండి, అప్పుడైతే నోటిఫికేషన్స్ కూడా ఆన్లో ఉంటాయి. So these videos and take care again, bye bye.